లైంగిక వేధింపుల కేసులో ప్రముఖ కొరియోగ్రఫర్ జానీ మాస్టర్కి బెయిల్ లభించింది. గత కొద్ది రోజులుగా చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ఆయనకు ఈ కేసులో ఊరట లభించింది. ఆయన వద్ద పనిచేసే మహిళా కొరియోగ్రఫర్ తనను మైనర్ బాలికగా ఉండగా ముంబైలోని ఒక హోటల్లో అత్యాచారం చేశారు అనే ఆరోపణపై రాయదుర్గం పోలీసులకు కంప్లైంట్ చేసింది. అనంతరం ఈ కేసును నార్సింగ్ పోలీసులకు అప్పగించారు. దాంతో జానీ మాస్టర్ను చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే ఈ కేసులో రాజేంద్రనగర్ కోర్టులో విచారణ సందర్భంగా జానీ మాస్టర్ను పోలీస్ కస్టడీకి తరలించారు. పోలీస్ కస్టడీలో విచారణ అనంతరం 2 రోజుల క్రితం మళ్లీ చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే ఈ కేసులో బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోగా రంగారెడ్డి కోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. దాంతో ఆయనకు ఈ కేసులో కొంత ఊరట కూడా లభించింది. అయితే తన భర్త jani master నిర్దోషి, ఈ కేసులో ఆయన కుట్రపూరితంగా ఇరికించారు. మహిళా కొరియోగ్రఫర్ చేసిన ఆరోపణ అవాస్తవం కాబట్టి ఆయనకు బెయిల్ మంజూరు చేయాలని భార్య అయేషా రంగారెడ్డి కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ విచారించిన కోర్టు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. కోర్టు పేర్కొన్న షరతుల ప్రకారం జానీ మాస్టర్కి అక్టోబర్ 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు బెయిల్ మంజూరు చేశారు. ఆ తర్వాత బెయిల్ పొడిగిస్తారా లేదా అనేది కోర్టు పరిధిలో ఉందనే విషయం కూడా తెలిసింది. అయితే వ్యక్తిగత పూచీకత్తు, పాస్పోర్ట్ను కోర్టుకు అందజేయాలని కోర్టు ఆదేశించిందని తెలిపింది. దీంతో ఆయన అక్టోబర్ 6వ తేదీన బెయిల్పై రిలీజ్ అయ్యే అవకాశం ఉంది.